హలో మామ, నమస్తే. ఇవాళ చేపలు పడదామని డ్యామ్కి వచ్చాను. ఎప్పుడు గాలాలతో వేసి బోరు కొట్టేసింది మామ. ఇవాళ ఇసురోలతోటి పడదామని నలుగురం కలిసి వచ్చినాం మేము. మాకు ఉదయము దిగి ఇసురోలు తీయడం మొదలు పెట్టేసాం. కానీ మీకు వీడియో చూపిద్దాం అనుకుని చూపించలేదు. మనకైతే మొత్తానికి పడ్డాక ఇప్పుడు ఫోన్ ఫ్రీగా ఉంది మామ, దానివల్ల మీకు వీడియో తీసి పెడుతున్నాను. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని మామ, లైక్ గంట సింబల్ కొట్టండి. ఎప్పటికప్పటికే నా వీడియో నోటిఫికేషన్లు వస్తుంది. మనకైతే ఒక 5-6 కేజీల దాకా మనకి రవ్వలు పడ్డాయి మామ. మిగతా ఏమో 30 కేజీల దాకా మనకి పాంప్లెట్ పడ్డాయి. ఎందుకంటే రవ్వలు ప్లస్ బొచ్చలు పడతాయి అనుకున్నా, కానీ పళ్ళు మనకి పాంప్లెట్లు ఎక్కువ పడ్డాయి. చూడండి, మా వాడికి కాంటా చేస్తాడు. మనకి ఎన్ని కేజీలు పడ్డాయి ప్లస్ మనకి రవ్వలు ఎన్ని, బొచ్చ మనకి పాంప్లెట్లు ఎన్ని పడ్డాయి చూడండి వీడియో ఫుల్గా.
ఏ, నీకు ఏందిరా నాయన, మన కొడుకు కొంగ మీకు అలవాటు
అది కూడా ఇచ్చినది. అది రేటు కాదు.
కాదు, ఎన్నిసార్లు ఇస్తా నాకు ఏం అర్థం కావట్లేదు. పైసలకి ఇస్తున్నావు, నేను ఒక్కనే వచ్చినప్పుడు ఇచ్చుకో, మా పొత్తులు ఇయ్యకు నువ్వు. ఎన్నిసార్లు ఇప్పుడు నేను ఇవ్వబట్టి మూడోసార్లు బొచ్చ పెళ్లి చేయడం. 80 రూపాయలకి కిలో ఉత్తినే పడుతున్నావా? ఏమో మరి నీ
అది.
మేము అది లేవు, ఆయన వచ్చినప్పుడు ఇస్తాము పొత్తుల. నా పొత్తులు ఏం పో. ఆయన కొంతమంది చేసుకో.
ఏయ్, పక్కకి రా.
ఒకటి ఇచ్చినా రెండు కావాలి. రెండు కావాలి. ఒకటి ఇచ్చినా తీసుకొని పోవాలిగా. రెండు ఆట. అట్లే మరి. షాపు బరాబరు నువ్వు బొచ్చి పిల్ల మొత్తం కావాలా నీకు? నువ్వు రాను రాను ఎట్ట తయారవుతున్నావు నీకు? చేపలు దొరకవు, చస్తారు ఒక్కొక్కడు. లేపు. ఇలా అరకిలి. అలా దీన్ని అర్థం తీసుకొస్తున్నావు. లేపు, లేపు. ఏ సరుకులు ఇక? ఏది వేసినా అరకిలో పడుతుంది కానీ. సమానం పడుతుంది అరకిలో, అదే కదా? తీ. మూడే, ఒక అరకిలో ఉంది, మూడింటి మీద.
6.5.
మరి. లేపు. అట్లా అరకిలో పడుతుంది. లేపు. అరకిలో ఉంది. పెట్టు. లేపు. తీ. నాలుగైనాయి.
9.
చిన్న బాగా చెప్పు.